Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Bengaluru కేంద్రంగా జగన్ ఆపరేషన్, టీడీపీ సీనియర్ సహా వైసీపీలోకి నేతల క్యూ. ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పదకొండు సీట్లకే పరిమితమైన జగన్ ఇప్పుడు కొత్త రాజకీయం మొదలుపెట్టారు. నాటి ఎన్నికలలో తన ఓటమికి కారణమైన అంశాలపైన ఫోకస్ చేశారు. తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా పార్టీ నేతలపైన వరుస కేసుల వేళ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. పార్టీలో సీనియర్లకు ప్రాధాన్యత ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. పార్టీలో చేరికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో కాంగ్రెస్ ముఖ్యులు కొందరు వైసీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఇందుకు ముహూర్తం ఖరారైంది. మాజీ సీఎం జగన్ బెంగళూరు కేంద్రంగా ఆపరేషన్ కాంగ్రెస్ నిర్వహిస్తున్నారు. వైసీపీలోకి చేరికలను ప్రోత్సహించాలని డిసైడ్ అయ్యారు. కూటమి పార్టీలు అధికారంలో ఉండడంతో ఆ మూడు పార్టీలను వ్యతిరేకించే సీనియర్లకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇందుకోసం తన పార్టీలోని సీనియర్ నేతలతో గతం కంటే భిన్నంగా కీలక అంశాలలో అభిప్రాయాలకు ప్రాధాన్యత పెంచారు. సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ కొన్ని ప్రాంతాలలో కాంగ్రెస్ నేతలతో టచ్లోకి వెళ్లినట్లు పార్టీ నేతల సమాచారం. తాజాగా ఇద్దరు కాంగ్రెస్ ముఖ్య నేతలు బెంగళూరులో జగన్తో సమావేశమైనట్లు తెలుస్తోంది. పార్టీలోకి రావడం ద్వారా వచ్చేది తమ ప్రభుత్వమేనని, ఆ సమయంలో తగిన గుర్తింపు ఉంటుందని హామీ ఇచ్చినట్లు చెబుతున్నారు. తూర్పు గోదావరికి చెందిన కాంగ్రెస్ నేత నేరుగా జగన్తో సంప్రదింపులు చేశారు. ఆయన తన వారసుడిని పార్టీలో చేర్చే అంశంపైన చర్చించినట్లు సమాచారం. ఆయన్ను కూడా పార్టీలోకి రావాలని జగన్ సూచించారు. ఇందుకు ఆ నేత సమ్మతించినట్లు తెలుస్తోంది. అదేవిధంగా రాయలసీమకు చెందిన ఒక సీనియర్ నేతతో పార్టీలో కొంతకాలం క్రితం చేరిన శైలజానాథ్ మాట్లాడారు. ఆ తరువాత జగన్తోనూ నేరుగా మాట్లాడించినట్లు సమాచారం. అటు చీరాల నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పోటీ చేసిన ఆమంచి కృష్ణమోహన్ సైతం తిరిగి వైసీపీలోకి రావడానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. అధికారికంగా ఆయన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. జనసేన వైపు ఆమంచి ఆసక్తిగా ఉన్న ఆ పార్టీ నుంచి సీటు దక్కే అవకాశం కనిపించడం లేదని సమాచారం. కాంగ్రెస్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పోటీ చేసిన మరో ముగ్గురు నేతలు వైసీపీలోకి రావడం దాదాపు ఖాయమైంది. వీరంతా ఆగస్టు పదిహేనున పార్టీలో చేరేందుకు ముహూర్తంగా నిర్ణయించారు. ఈ నేతలు వైసీపీ ముఖ్య నేతలతో చర్చించారు. చివరిగా జగన్తో చర్చించేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే సీమ నుంచి టీడీపీలో సుదీర్ఘకాలం పనిచేసిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వైసీపీలో చేరారు. అనంతపురంలో టీడీపీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్యే సైతం వైసీపీలోకి వచ్చేందుకు సిద్ధమయ్యారని సమాచారం. ఇప్పటికే పార్టీలో చేరిన సాకే శైలజానాథ్ ద్వారా మరికొందరు కీలక నేతలను పార్టీలో చేరేలా రాయబారం నడుపుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కాంగ్రెస్ ఓట్లు కొన్ని నియోజకవర్గాలలో వైసీపీ పైన ప్రభావం చూపాయి. దీంతో ఇప్పటి నుంచే ఆ పార్టీ నేతలే టార్గెట్గా బెంగళూరు నుంచి జగన్ ఆపరేషన్ కొనసాగుతోంది.